Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత ఆశీర్వదింపబడుదురు గాక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో. మంచిది ప్రియులారా, గత వారం నుండి ఈ వారం వరకు దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి, ఆశీర్వదించి, దీవించి సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి ఆయనకి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. మంచిది. ప్రతి శనివారం సాయంత్రం 6:30 గంటలకు ప్రసారం అవుతున్నటువంటి ఆరాధన టీవీ ఛానల్లో Burning Fire Ministry అనేటువంటి కార్యక్రమాన్ని మీరు చూస్తూ అనేక మందికి చూపిస్తున్న విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మంచిది ప్రియులారా, మరి గత వారం, ఈ నెలలో గత వారం 26, 27 నరసరావుపేటలో జరిగినటువంటి 2 రోజులు ఆ మీటింగ్స్లో జనాలు అనేక మంది వచ్చారు. ప్రభు వాక్యాన్ని బట్టి సంతోషించారు, ఆనందించారు, బలాన్ని పొందుకున్నారు, ఆత్మీకంగా దీవించబడ్డారు ప్రియులారా. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది, రండి ప్రియులారా, ఓ పాట పాడుకుని దేవుని మహింపరచుకుందాం. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. రండి ప్రియులారా, యేసు ప్రభు గురించి తెలియనటువంటి ప్రజలకి నా వంతు నా మాటగా నా అనుభవంలో చెప్పనివ్వండి ప్రియులారా. మీ అందరికీ మరొకసారి దేవుని యొక్క నామంలో కృతజ్ఞతలు, వందనాలు చెల్లిస్తున్నాను ప్రియులారా. యేసు ప్రభు అన్నటువంటి ఆయన ఏంటంటే అన్ని విషయాల్లో కూడా ప్రత్యేకింపబడినటువంటి వాడు. 16:4 కీర్తనలు యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరించును అని చెప్తుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సృష్టికర్త, న్యాయకర్త, ఆలోచనకర్త, అద్భుతకర్త, కర్త, కర్మ, క్రియ అన్నటువంటి ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద, ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారని అంటే మాత్రం ఆయన ఒక్కడే. సృష్టికర్తే మానవుడిగా భూమి మీద రావడం జరిగింది, మానవుడి కొరకు రావడం జరిగింది. మనిషి తప్పుడు దోవ లేదా పొరపాటున వేరే మార్గాల్లో వెళ్ళేటప్పుడు ఆ మార్గాలన్నింటినీ కూడా సరిచేసి ఆ మార్గంలో నుండి మంచి మార్గంలో పెట్టి వారి పాపాలు క్షమించి, పొరపాట్లు క్షమించి, తప్పిదాలు క్షమించి, తన రక్తం ఇచ్చి కడిగి శుద్ధీకరించి ఆయన మీద విశ్వసిస్తే చాలు, ఆయన రక్తంతో మనం కడగబడతాం. ఆయన రక్తంతో మనం శుద్ధీకరింపబడి మన మోక్షానికి చేరుకోవడానికి ఒక మార్గంగా ఆయన వచ్చాడు. ఆయన పరలోకం నుండి వచ్చాడు. ఆయన ఈ భూ సంబంధమైనటువంటి వాడు కాదు. ఆయన తల్లిదండ్రులు కలిస్తే పుట్టినవాడు కాదు. ఆయన అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బంధుమిత్రులు ఉన్నటువంటి వాడు అంతకంటే కాడాయన. చేతులతో తయారు చేయబడినటువంటి వాడు అంతకంటే కాదాయన. ఓకే, అందుకని ఆయనలో ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకత, ప్రత్యేకత, ప్రత్యేకింపబడినటువంటి వాడు, లోకంలో నుండి ప్రత్యేకింపబడినటువంటి వాడు, మనుషులలో నుండి ప్రత్యేకింపబడినటువంటి వాడు. ఆయన పుట్టుక, ఆయన ప్రవర్తన, ఆయన చనిపోయి తిరిగి లేవడం, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకింపబడినటువంటివి. ఆయనతో సాటి ఏది రాదు, ఆయనకు పోటీ ఎవరు లేరు ఈ ప్రపంచంలో. అందుకని ఆయన్ని అనుసరించకుండా వేరొకరిని అనుసరిస్తే శ్రమలు, విపరీతమైన శ్రమలు. వారి జీవితాలు ఎందుకు పనికి రాకుండా, వారు ఎందుకు జీవిస్తారో తెలియదు, ఏం భోజనం చేస్తారో తెలియదు, ఎందుకు కష్టపడతారో తెలియదు, ఎందుకు పిల్లలు కంటారో తెలియదు, ఎందుకు సంసారాలు సంపాదన ఇవన్నీ చేస్తారో అర్థం లేనటువంటి పరిస్థితి. ఆతృత, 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 చిట్ట చివరికి శ్రమే మిగిలిపోతుంది, యాతన మిగిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది, జీవితంలో సుఖం లేనటువంటి పరిస్థితి అయిపోతుంది. ప్రియులారా, నరకం తప్పించలేనటువంటి పరిస్థితి అయిపోతుంది. నువ్వు నరకం తప్పించుకోలేవు, ఎందుకంటే నువ్వు శరీరం ధరించుకుని ఉన్నావు. నువ్వు జీవించేది ఏంటంటే లోపల శరీరంలో జీవిస్తున్నావు ఆత్మ. నువ్వు ఒక ఆత్మగా ఉన్నావు. నువ్వు నీ ఆత్మను ఒక దురాత్మనైనా పట్టుకోవచ్చు. దురాత్మను వెంబడిస్తే పైనుండి పడిపోయిన దేవదూతల్ని నువ్వు ఇంకా దుష్టుడి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే, చీకట్లోకి వెళ్ళిపోవాల్సిందే. అదే పరమాత్ముడిని అయినటువంటి ఆ సృష్టికర్తను వెంబడిస్తే, ఆయన మాట విన్నట్లయితే, అతని మాటకి విధేయత చూపిస్తే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, విశ్వసిస్తే అప్పుడు మోక్షానికి చేరుకుంటాం. అదే సరే చిట్ట చివరి వరకు కూడా ఆయన చేయి పట్టుకుని నడవాలి. ఆంక్షలు కాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు. ఆయన మంచిగా ఉండమన్నాడు, కనికరం చూపించమన్నాడు, దీనత్వం కలిగి ఉండమన్నాడు, ముందుకు సాగమన్నాడు, అంతే. అన్యాయం చేయొద్దు అన్నాడు ఒకరికి, తప్ప అది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి యేసు ప్రభు దేవుడు, నిజమైన దేవుడు, ఆయన సృష్టికర్త. ఈ ప్రపంచానికి ఒక వెలుగై ఉన్నాడు, ఈ ప్రపంచానికి ఒక ప్రభంజనంగా ఉన్నాడు, ఈ ప్రపంచానికి ఒక మరి పవిత్రమైనటువంటి వాడై ఉన్నాడు, పరిశుద్ధుడై ఉన్నాడు ఆయన. కాబట్టి నిజమైనటువంటి దేవుడు ఆయన ప్రియులారా. కాబట్టి మనసు పెట్టండి, ఆలోచించండి. నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నట్లయితే నాకు కనిపించి తన స్వరం వినిపించినట్లయితే నా మనసు మార్చుకుంటాను చేసి అడగండి. ఖచ్చితంగా ఆయన కనిపిస్తాడు, ఆయన స్వరం వినిపిస్తాడు, ఆయన శక్తి సామర్థ్యాన్ని చూపిస్తాడు.
అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు. కుటుంబంలో క్షేమాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, శాంతి సమాధానాన్ని ఇస్తాడు. ప్రియులారా, ఈ మాటలన్నీ విత్తనాలు మీ హృదయం నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపచేయను కాక నా యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, మీ బంధువుల గురించి తెలిసినటువంటి వారైతే బంధువుల గురించి ప్రార్థన చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ప్రార్థన అన్నది ఆయన దూపార్తి, ప్రార్థన ధూపం అన్నది ఆయన దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా ఒకప్పుడు కాబట్టి ఒకప్పుడైనా సరే తను ఆయన వాళ్ళు దర్శించి, మనల్ని ఎలాగైతే దర్శించి మన మనోనేత్రాలు వెలిగించి ఆ యొక్క రాజ్యానికి వారసత్వం కలిగించుకున్నాడో అటు విధంగా నా ప్రార్థనలు అంత విధంగా అలాగా ఫలిస్తాయి ప్రియులారా. దేవుని స్తోత్రం. దేవుడి మాటలను విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయనుగా యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యం చూడండి ఒకసారి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం పోరాడుతుంది ఏంటంటే అధికారులతోనూ ప్రధానులతోనూ ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సైన్య సమూహంతో మనం పోరాడుతున్నాం. సార్, ప్రతి క్రైస్తవుడు అంటే క్రీస్తుని వెంబడించినటువంటి వాడు. క్రీస్తు అంటే ఎవరు? వెలుగుతో ఉన్నటువంటి వాడు, శక్తితో ఉన్నటువంటి వాడు, పరలోకం నుండి వచ్చినటువంటి వాడు, ప్రభావంతో ఉన్నటువంటి వాడు, ప్రపంచంలో ఒక ప్రపంచంగా ఈ యొక్క లోకానికి ప్రత్యక్షమైనటువంటి వాడు. ఆయనతో నువ్వు మనసు మనసు కలిపినప్పుడు దుష్టుడు ఈ లోకంలో ఉన్నాడు, దురాత్ముడు. వాడికి ఒళ్ళంతా కూడా చీమలు కుట్టేసినట్టు ఉంటాయి, ఒళ్ళంతా కూడా గగ్గుర్లు పుడుతుంటాయి వాడికి. ఎందుకంటే నరకం రాసిపడి ఉంది కాబట్టి దేవదూత పైనుండి పడిపోయినటువంటి దేవదూతలు ఇవన్నీ, ఈ ప్రధానులు, ఈ అధికారులు, అంధకార శక్తుల సైన్య సమూహం, ఇవన్నీ కూడా పైనుండి పడిపోయినటువంటి దేవదూతలే క్యాడర్స్గా డివిజన్ చేయబడ్డారు అనమాట. క్యాడర్స్ అనమాట. A cadre, B cadre, C cadre, D cadre. ఈ క్యాడర్స్ అన్నిటికీ హెడ్ ఎవరు అంటే లూసిఫర్ అన్నటువంటి వాడు ప్రధాన దేవదూత వాడు అనమాట. ఈ సైన్యానికి అంతటికి హెడ్ కాబట్టి పరిపాలిస్తూ ఉంటాడు. వాడికి ఏంటంటే దేవుని వైపు వెళ్ళిపోవటం మనుషులందరూ కూడా ఇష్టం ఉండదు, రక్షణ పొందుకోవడం ఇష్టం ఉండదు, స్వేచ్ఛగా ఉండడం ఇష్టం ఉండదు, సంతోషంగా ఉండడం ఇష్టం ఉండదు, భర్త భార్యలు కుటుంబం ఆనందంతో ఉండడం ఇష్టం ఉండదు, సంపాదన అనుభవించడం వారికి ఇష్టం ఉండదు, ఆరోగ్యం అస్సలు ఇష్టం ఉండదు వాడికి. ప్రతిదీ కూడా నెగిటివ్గానే ఆలోచిస్తాడు కానీ పాజిటివ్గా ఆలోచించడు. ప్రతిదీ కూడా చెడ్డగా ఆలోచిస్తాడు కానీ ఎవరిని కొడదామా, ఎవరికి నష్టపరుద్దామా, ఎవరిని భంగపరుద్దామా, ఎవరిని ఆక్షేపణ చేద్దామా, ఎవరిని అవమానపరుద్దామా, ఎవరిని మర్డర్ చేద్దామా, ఎవరిని మానభంగం చేద్దామా, ఎవరి మీద నిందలు మోపుదామా అనేటట్టు చూస్తూనే ఉంటాడు. వాడి సైన్యాన్ని అస్తమాట పంపిస్తూనే ఉంటాడు. వాడిలోంచి, వాడి దగ్గర నుంచి, వాడి చేతుల్లోంచి, వాడి యొక్క హయంలో నుంచి, వాడి బంధకాల నుంచి విడిపించడానికని దేవాది దేవుడు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ భూమి మీదకి.
ఆ సృష్టికర్త శరీరాన్ని ధరించుకొని రావడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆత్మ కలిగి ఉన్నాం కాబట్టి, శరీరాలతో నింపబడి ఉన్నాం కాబట్టి, శరీరాలతో అంటుకట్టబడి ఉన్నాం కాబట్టి, మనం ఎప్పుడు కూడా నిత్యం మన దృష్టి ఎప్పుడు కూడా పరమాత్ముడైనటువంటి మన జీవాత్మ ఇచ్చినటువంటి ఆ శక్తి కలిగినటువంటి ఆ పరాత్పరుని యందు మాత్రమే మనం మనసు పెట్టాలి. కానీ ఈ దుష్టుడి వైపు కూడా ఎప్పుడు కూడా మనసు పెట్టకూడదు. ఎందుకని అంటే మనకి ఏమేమి ఇచ్చాడు ఆయన, ఏ ఆశీర్వాదాలు ఇచ్చాడు ఆయన, ఏ అధికారాలు ఇచ్చాడు ఆయన, ఏ ఆధిపత్యాలు ఇచ్చాడు ఆయన, ఎంతటి బలాన్ని ఇచ్చాడు ఆయన, ఎంత శక్తిని ఇచ్చాడు ఆయన మనకి, అది మనం తెలుసుకునేటప్పుడు ఇవన్నీ కూడా మనకు దూరం అయిపోతాయి. ఖచ్చితంగా ప్రతి సెకండ్ కూడా నిన్ను వెంబడిస్తూనే ఉంటాడు. ప్రతి క్షణం కూడా నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని వెంబడిస్తూనే ఉంటాడు, కనిపెడుతూనే ఉంటాడు. మనకున్న బలహీనతలన్నింటినీ కూడా చూస్తాడు. ఏ బలహీనత దగ్గర వీడు పడతాడా, ఏ బలహీనతకి వీడు గురైపోతాడా, ఏ బలహీనతకి వీడు దిగజారిపోతాడని చెప్పి చూసి అప్పుడు వేస్తాడు రొట్టు ముక్క. వేసిన తర్వాత కానీ ఒకవేళ లొంగకపోతే, ఎందుకు లొంగడు అంటే దేవుని శక్తిని ఎప్పుడు కూడా తెలుసుకొని దేవుని యందు నిలబడి, దేవుని యొక్క ప్రభావం చేత నింపబడి, దేవుని ఆశీస్సులు పొందుకొని, దేవుని వాక్యాన్ని బలంగా పట్టుకొని, దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచినటువంటి వాడిని వాడు ఎప్పుడు కూడా ముట్టుకోడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎవరి నీడలో మనం నివసిస్తున్నామో అది మనం గుర్తు చేసుకోవాలి. ఎవరి చేతిలో మనం పట్టబడి ఉన్నామో అది మనం గుర్తు చేసుకోవాలి. ఎవరి యొక్క ఊపిరి మనం పీలుస్తున్నామో అది మనం గుర్తు చేసుకోవాలి. మనం ఒంటరిగా ఉన్నామా లేకపోతే మనకు తోడు ఎవరైనా ఉన్నారా అది మనం గుర్తు చేసుకోవాలి. మనకు భరోసా ఇచ్చిన వాడు మన దగ్గరగా ఉన్నాడా, మనతో ఉన్నాడా, మనలో ఉన్నాడా, లేదంటే దూరంగా ఉన్నాడా అది మనం గుర్తు చేసుకోవాలి. మనం రక్తం ఇచ్చి కొనుక్కున్నటువంటి వాడు మనకు దూరంగా ఉన్నాడా, దగ్గరగా ఉన్నాడా, లేకపోతే మనతో ఉన్నాడా, మనలో ఉన్నాడా అది మనం గుర్తు చేసుకోవాలి. వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని మనం పట్టుకోవాలి ఎప్పుడు కూడాను. వాక్యం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. విశ్వాసంతో నింపబడాలి. విశ్వాసం అనే డాల్తో నింపబడాలి. విశ్వాసం ఉండాలి, వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్మ దేవునితో సాంగత్యం కలిగి ఉండాలి, లింకప్ అయి ఉండాలి, కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడే దుష్టుడు దూరంగా పారిపోతాడు. వాడు నిన్నేం చేయలేడు వాడు. ఎందుకంటే పరలోకం నుండి వచ్చినటువంటి దేవాది దేవుడు నీలో నివసిస్తున్నాడు. నేను కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 18వ వాక్య ప్రకారంగాను, నేను వారిలో నుండి వారిలో జీవించి సంచరించెదను అని చేసి వాక్యం సెలవిస్తుంది. మనలో నివసించి మన ద్వారా సంచరిస్తాడంట. ఆ మనసు, ఆ జ్ఞానం, ఆ స్ఫూర్తి, ఆ కాన్షియస్, ఆ మనసు, ఆ దృష్టి మనం కలిగేటప్పుడు వాడు దూరంగా పారిపోతాడు.
మనం ఏ ఆత్మ చేత పట్టబడ్డాం, ఏ రక్తం ఇచ్చి కొనబడినటువంటి ఆత్మ చేత నింపబడ్డాం, ఎవరు మనతో ఉన్నవాడు, మనలో నివసిస్తున్నటువంటి వాడు, మనల్ని చుట్టూ కవర్ చేసినటువంటి వాడు ఎవరు, పరలోకంలో ఉన్న దేవదూతల సైన్య సమూహం ఎక్కడుంది? మన చుట్టూనే ఉంది. ఎందుకంటే మనలో ఆయన ఉన్నాడు, ఆయనలో మనం ఉన్నాం కాబట్టి దేవదూతలు మన చుట్టూ సైన్యం సమూహాలు. ఈ సత్యం నువ్వు గుర్తెరగపోయినట్లయితే అపవాదిగాడు ఎలాగైనా చేస్తాడు. నువ్వు ఎంత ప్రార్థన చేయి వాడికి అనవసరం, నువ్వు ఎన్నిసార్లు బైబిల్ చదువు వాడికి అనవసరం, నువ్వు అందరికంటే ముందు చర్చికి వెళ్ళి కూర్చో వాడికి అనవసరం, నువ్వు అందరికంటే ఎక్కువ డబ్బు ఇస్తుండు అంటే కానుకలు ఇస్తుండు వాడికి అనవసరం, దశం భాగాలు ఇస్తుండు వాడికి అనవసరం. ఈ దశం భాగాలు ఈ కానుకలు అన్నవి నీ ఆర్థిక అభివృద్ధి కొరకు అది నువ్వు ఇచ్చుకుంటున్నావు, అది వేరే సంగతి అది. కానీ నిన్ను కాపాడడానికి నువ్వు డబ్బు ఇస్తున్నాను అనుకుంటే మాత్రం అది వెరితనం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆర్థిక పరిస్థితులు వచ్చేసరికి సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏమని ఆజ్ఞాపించాడు? నువ్వు వెళ్ళు. రాజులకు రాసినటువంటి మొదటి గ్రంథం 17 అధ్యాయం నుంచి చదివినట్లయితే, నువ్వు వెళ్ళు ఏలియా, నువ్వు వెళ్ళు, సారెపతు విధవరాలకి నేను ఆజ్ఞాపించాను, ఆమె నిన్ను పోషిస్తుంది, వెళ్ళు అని చెప్పేసి అన్నాడు. అమ్మ నీళ్ళు తీసురా అని అంటే నీళ్ళు తీసురా, నీళ్ళు తీసుకొస్తా. అమ్మ నువ్వు వచ్చేటప్పుడు కొంచెం రొట్టె ముక్క తీసుకొని రానంటే, అప్పో నా దగ్గర లేదయ్యా, చిన్న కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉందయ్యా అని అంటే, సరేలే నువ్వు చేసేటప్పుడు నీ కొడుకు పెట్టే ముందు నాకు ముందు ఒకటి తీసురా అని అంటాడు. అంతే, మొత్తం ఎక్కడ కూడా ఖాళీ ఉండదు. మొత్తం ఆ యొక్క 3 సంవత్సరాలు మొత్తం ప్రపంచం అంతా కరువు అయిపోద్ది. ఆవిడ దగ్గర మాత్రం ఎలాంటి కొద్ది ఉండదు. ఆవిడ దగ్గరికి తర్వాత ఏలియాకి, హల్లెలూయా కొడుక్కి. కాబట్టి నువ్వు ఇచ్చింది ఆర్థిక పరిస్థితుల యొక్క విషయంలో నువ్వు ఇస్తున్నావు, అది నువ్వు అభివృద్ధి పంచుకుంటావు. అదే సరే ఏ నేల మీద పడితే ఆ నేల ఇచ్చినట్లు దెబ్బ అయిపోతావు. రాతి నేల, చౌడు నేల, ఇసుక నేల ఉన్నా ఏ నేల పడితే ఆ నేల మీద వేయకూడదు. ఎవరైతే దేవుని చేత ఆత్మ చేత నడిపించబడుతున్నారో, దేవుని చేత దున్నబడుతున్నారో ఆ పొలంలో విత్తనాలు వేయాలి. అంటే ఆ మందిరం అని, ఆ సంఘాలని, లేకపోతే ఆ సేవకుడు చేతుల్లో మీరు పెట్టినట్లయితే దీవిస్తారు. ఓకే, అదొకటి. రెండోది ఏంటంటే 2 చేపలు 5 రొట్టెలు దేవుని చేతిలో చిన్నపిల్లడు తీసుకొచ్చి పెట్టాడు. 5,000 మందికి పంచగా తినగా, ఓకే, 5,000 మంది పురుషులే, ఇంకా స్త్రీలు పిల్లలు ఇంకెంతమంది ఉన్నారో టోటల్గా ఒక 50,000 మంది అయి ఉంటారు. అయినప్పుడు కూడా 12 గంపలు మిగిలాయంట. అది విస్తారంగా. అదేవిధంగా 3వ అధ్యాయము 9-10 సామెతలు చెప్తాడు, నువ్వు మొదటి ప్రథమ ఫలం నువ్వు ఇచ్చినట్లయితే, దేవుని యొక్క సన్నిధిలో పెట్టినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. నీ గిన్నె నిండి పొరులుతుందని చెప్పేసి ఆయన సెలవిస్తున్నాడు. ఆనందమైన పంట, ఆశీర్వాదాల పంట, జ్ఞానమైన పంట, శాంతి సమాధానమైన పంట, ఐశ్వర్యమైన పంట, ఆరోగ్యమైన పంట, అన్ని పంటలు కూడా నువ్వు కోస్తావు. మనల్ని తెలియక ప్రథమ ఫలం తీసుకెళ్ళి ఇవ్వకుండా దశమ భాగం తీసుకెళ్ళినాం, అది కాదు.
అందులో ఉన్నది అది వేరే సంగతి. కానీ వీటి ద్వారా అపవాది చేత మనం రక్షింపబడతాము, అపవాది చేత కాపాడబడతాం సరే అంటే అది గుడ్డితనం, వెర్రితనం. కాబట్టి ప్రియులారా, వాడికి అనవసరం. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభు యొక్క రక్షణార్థమై, ప్రభు యొక్క శక్తి చేత, ప్రభు యొక్క ప్రభావం చేత, ప్రభు యొక్క గుప్పెట్లో నువ్వు భద్రపరచబడి ఉన్నావు, ప్రభు నా చుట్టూ ఉన్నాడు, ప్రభు దూతలు నా భార్య బిడ్డల చుట్టూ ఉన్నారు, నేను ఎప్పుడు కూడా ప్రభువులోనే నివసిస్తున్నాను అని చేసి ఈ కాన్షియస్గా నువ్వు లేకపోయినట్లయితే అపవాదిగాడు నీకు టోపీ పెట్టేస్తాడు, ఎక్కడో ఒక దగ్గర వేసేస్తాడు నీకు. మనం ఎంత ప్రసంగికులు అవనివ్వండి, ఎంత జ్ఞానం కలిగిన వాళ్ళు అవనివ్వండి, ఎంత బైబిల్ చదివిన వాళ్ళు అవనివ్వండి, ఎంత కన్నీరు కార్చి ఉపవాసాలు ఉండేటువంటి వారు అవనివ్వండి, ఇక్కడ మాత్రం వాడు ఎప్పుడు కూడా క్షమించడు. హల్లెలూయా. అందుకని దేవుడు ఏంటంటే వాక్యాలు చదవండి, వాక్యాలు పట్టుకోండి, వాక్యాలు మీరు మెడలు వేసుకోండి, వాక్యాలు మీరు ధ్యానిస్తూ ఉండండి, వాక్యాలు మీరు జ్ఞాపకం చేసుకుంటండి అని చెప్పేసి చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే వాక్యంలోనే ఉంది మీకు భద్రత, వాక్యంలోనే ఉంది మీకు శక్తి, వాక్యంలోనే ఉంది మీకు ఆ యొక్క నడిపింపు, ఆశీర్వాదం, కాపుదల, భద్రత అన్ని వాక్యంలోనే ఉన్నాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అందుకని లూకా సువార్త 4వ అధ్యాయం మీరు చదివినట్లయితే మీకు అర్థమైపోద్ది. అక్కడ అలాగ రాసి ఉంది అంటాడు అపవాదిగాడు. దేవుడు ప్రభు ఏమంటాడంటే యేసుక్రీస్తు ఇక్కడ ఇలా రాసి ఉంది అని అంటాడు. కాబట్టి నీ దేవుడైనటువంటి ప్రభువుని నువ్వు మొక్కు అని ఇక్కడ రాసి ఉంది. నీ దేవుడైనటువంటి ప్రభువుని నేను శోధించకూడదని చేసి ఇక్కడ రాసి ఉంది అని అంటే దెబ్బకాడు వెళ్ళిపోతాడు. అట్టి విధమైనటువంటి స్థాయికి మనం వచ్చేయాలి ప్రియులరా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున మనం దెబ్బ అయిపోవడానికి కారణం ఏంటంటే ఈ వాక్యాలు, వాక్యపు లోతు ఎంతవరకు నువ్వు పోరాడగలవు చెప్పు. మనుషులు కాదు. ఇక్కడ ఏమన్నాడు, ఇక్కడ నువ్వు పోరాడుతున్నది మనుషులతో కాదు, రక్త మాంసాలతో కాదు, దురాత్మ శక్తులతో, సైన్య సమూహాలతో, చీకటి శక్తులతో, అపవిత్రాత్మ శక్తులతో పోరాడుతున్నావు. నువ్వు ప్రధానులతో, అధికారులతో నువ్వు పోరాడుతున్నావు. నీ శక్తి సరిపోద్దా? నీ సామర్థ్యం సరిపోద్దా? నీ జ్ఞానం సరిపోద్దా? నీ పరిశుద్ధత సరిపోద్దా? నో. కాబట్టి దురాత్మతో నువ్వు పోరాడుతున్నావు. అంటే దురాత్మతో పోరాడాలంటే ఇక్కడ ప్రభు దేన్ని పట్టుకున్నాడు? వాక్యాన్ని పట్టుకున్నాడు. లూకా సువార్త 4వ అధ్యాయంలో మనం కూడా వాక్యాలు పట్టుకోవాలి. సేవకులు కూడా చెప్పాలి, సేవకులు ప్రభువా నీ ప్రజలు భద్రపరచబడాలంటే ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, నువ్వు మాట్లాడు, మేమందరూ కూడా నీ భద్రతలో ఉండాలి, నీ కాపుదలలో ఉండాలి, నీ దీవెనలతో నింపడాలి, మేము వెలుగై ఉండాలి, లోకానికి ఉప్పై ఉన్నాం అని చెప్పి నువ్వు సెలవిచ్చావు. శత్రువుని ఎదుర్కోవాలంటే మాకు ఏది కావాలి, ఎలాంటి ఆయుధం కావాలి, ఆ ఆయుధాన్ని ఎలాగ ఉపయోగించాలి అని చేసి అడగండి. అడగాలి కూడా. సేవకులు అడిగిన తర్వాత అప్పుడు ప్రసంగాలు చేయాలి, అప్పుడు సంఘానికి ఆహారం ఇవ్వాలి, ఆ సంఘం రక్షణ పడుతుంది. హల్లెలూయా. ఈ రోజున దాడులు జరిగిపోతున్నాయి, మర్డర్లు జరిగిపోతున్నాయి, మానభంగాలు జరిగిపోతున్నాయి, హత్యలు జరిగిపోతున్నాయి, రకరకాల మెడకాయలు కోసేస్తున్నాయి. ఎందుకు అంటే ఇక్కడ వాక్యం కొదువ. మనకు అన్ని ఇచ్చాడు దేవుడు, అన్ని మీ దగ్గరే ఉన్నాయి, నన్ను పిలవద్దు, కాపాడండి తండ్రి, కాపాడండి తండ్రి అవసరం లేదు, అన్ని మీ దగ్గర ఉన్నాయి. భద్రపరిచి ఫదిలిపరిచి మీకు ఇచ్చాను నేను, వాక్యాలు పట్టుకోండి, విశ్వాసంతో ఉండండి, నేను మీతోనే ఉన్నాను, మీలోనే ఉన్నాను.
మీరు స్వయంగా ఏ పని చేయకండి. సొంత ప్రయత్నాలు మానండి, సొంత ప్రయత్నాలు మానండి, సొంత ఆలోచనలు మానండి, సొంత ఉద్దేశాలతో ముందుకెళ్ళకండి. మీరు వాక్యం చెప్పినా, పరిచయం చేసినా, అపవాదిని ఎదుర్కోవాలనుకున్నా నా వాక్యం పట్టుకోండి, నా ఆత్మ సహాయం పట్టుకోండి, నా ఆత్మ సహాయాన్ని మీరు కోరుకోండి. నేను ఇక్కడే ఉన్నాను ప్రభా, ఇదిగో నీ చేతికి నేను అప్పచెప్తున్నాను, చెప్పండి, నేను చూసుకున్నాను. నేను యిర్మీయా గ్రంథం 15 అధ్యాయం 20 వాక్యం, అలాగే ద్వితీయోపదేశకాండం 15 అధ్యాయం 10 వాక్యం, అలాగే కీర్తనలు 55:22 వచనం ప్రకారం, సామెతలు 16:3 వచనం ప్రకారంగాను, అంటే మీ భారం అంతా నా మీద వేయండి, నేను చూసుకుంటున్నాను అంటున్నాడు ఆయన. నేను ఎక్కడున్నానంటే మీలోనే ఉన్నాను, అంతేగాని మీరు శరీరంతో కాదు పోరాడడం, ఆడు కాదు, మనుషులు కాదు, మనుషులందరూ కూడా సహోదరులే, మనుషులందరూ కూడా నా రూపం పెట్టబడిన వారే. నేను ఈ లోకాన్ని కొరకు నా రక్తాన్ని చిందించాను, క్షమాభిక్ష ఇచ్చేశాను. ఇగో లోక పాపములు మోసుకొని పోతున్నటువంటి దేవుని గొర్రె పిల్లని చేసి నా పేరు ఉంది. లోకాన్ని క్షమించాను, లోకానికి క్షమాపణ ఇచ్చాను నేను. లోకంలో వాడొచ్చి మిమ్మల్ని ఎదుర్కొంటున్నాడు, మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు. కాబట్టి వాక్యం ఎక్కి చదవండి, వాక్య ప్రత్యక్షతల్లోకి వెళ్ళండి, వాక్య వెలుగులోకి వెళ్ళండి, వాక్యాన్ని పట్టుకోండి, ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో నింపబడండి, ముందుకు సాగండి. నేను మామూలుని కాను, ఒంటరివాడిని కాను, జీవిస్తున్న నేను కాదు, నేను జీవిస్తున్నది క్రీస్తు జీవిస్తున్నాడు, నాలో జీవిస్తున్నాడు. నేను క్రీస్తు జీవిస్తున్నాం, నేను పరిశుద్ధాత్మ జీవిస్తున్నాం, నేను తండ్రి జీవిస్తున్నాం అని చెప్పి అనండి. ఆ ధైర్యంతో ముందుకెళ్ళండి. మీరు రాజులు, మీరు శక్తివంతులు, మీరు ధైర్యవంతులు, మీరు మిమ్మల్ని ముట్టుకుంటే నన్ను ముట్టుకున్నట్టే, మీ ముందు ఏ మనుషుడు కూడా నిలబడలేడు, మీరు బ్రతికి దినాలన్నీ కూడా అని చేసి యెహోషువ గ్రంథం 1 అధ్యాయం 5వ వాక్యం సెలవిస్తుంది. ఇవన్నీ పట్టుకుంటారా? ఇవన్నీ పట్టుకున్నట్లయితే మంచి బలాన్ని, శక్తిని పొందుకుంటారు. హల్లెలూయా. మన సాధారణమైనటువంటి వ్యక్తులు అయితే వాడు నిజంగానే మన కింద దొక్కేస్తాడు. నేను సాధారణమైన వ్యక్తిని కాను, బలమైనటువంటి వ్యక్తిని. నన్ను బలపరచువాని ఎందే నేను బలమైనటువంటి కార్యాలు నేను జరిగిస్తానని చెప్పి ఆయన అంటున్నాడు కదా. అన్నాడా లేదా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలన్నీ? ఎవరు? పౌలు గారు. అంతే, మనల్ని ఎవరు బలపరచడానికి వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు, ముందున్న వాళ్ళు ఎవరు, పక్కన ఉన్న వాళ్ళు ఎవరు, లోపల ఉన్న వాళ్ళు ఎవరు, పైన ఉన్న వాళ్ళు ఎవరు, చుట్టూ ఆవరించుకొని ఉన్నటువంటి వాడు నీ దేవుడు అనేటువంటి శక్తిమంతుడు. నీ పక్షాన్ని యుద్ధం చేసి నీకు విజయాన్ని అనుగ్రహించిన వాడు ఆయన ఒక్కడే. మనుషులు అన్న మాటలు పట్టుకుంటున్నారు ఇప్పుడు. వాళ్ళకి పౌరుషులే, వాళ్ళకి చేతగానటువంటి వాళ్ళు. మనం ఏమనుకోండి ఇదే అదే నో, ఆడేవాడు ఆడు చేయడానికి మన ఆడు నీ పాటోడే. అపవాదిగాడిని ఎదిరించాల్సి అంటే నువ్వు ఈ బాణాలు పట్టుకోవాలి. వాక్యమనే బాణాలు, వాక్యమనే అగ్ని, వాక్యమనే ఖడ్గం నీ చేజిక్కించుకొని మనసులో ఎప్పుడు కూడా రిపీటెడ్గా ఉండాలి. అంతే. నువ్వు వెళ్తున్నది, నాతో వస్తున్నది స్తోత్రం నాయన, నాలో ఉన్నందుకు స్తోత్రం నాయన, విజయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రం నాయన, ఏ దుష్టుడు ముట్టుకోకుండా చుట్టూ కంచి వేసినందుకు స్తోత్రం తండ్రి, నన్ను ఈ యొక్క హయాంలో ఉంచుకున్నందుకు స్తోత్రం నాయన అని చెప్పేసి అనుకోండి, వెళ్ళిపోండి. దేవుని స్తోత్రం కలుగుగాక. ఆ విధంగా ఉండేటప్పుడే అపవాది లొంగిపోతాడు. అది ఎందుకంటే చుట్టూ అగ్ని కాలుతుంటది. నువ్వు అంటే ఊ అంటే దేని బంధిస్తే అది బంధింపడుతుంది అంటే అది పరలోకమందు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాటలను విత్తనాలు మన హృదయంలో నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింపు చేయను గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రెండో బుధవారం అన్నది విజయవాడ. విజయవాడ అంటే మోడర్న్ మ్యాక్సీ టీ స్టాల్ ప్రక్కనే సితారా సెంటర్కి వచ్చి మోడర్న్ మ్యాక్సీ టీ స్టాల్ ప్రక్కనే ఫస్ట్ బిల్డింగ్లో ఉంటాను నేను, ఫస్ట్ ఫ్లోర్. ఓకేనా? అక్కడ నా బ్యానర్ కట్టేసి ఉంటుంది. రండి, ఎవరున్నా వచ్చినా సరే పరిశుద్ధాత్మ దేవుడే దీవించును గాక. పరిశుద్ధాత్మ దేవుడే మీకు స్వస్థత కలిగించి ఆరోగ్యాన్ని అనుగ్రహించి శాంతి సమాధానం కలిగజేయను గాక యేసు నామములో. అలాగే వైజాగ్ మూడవది. కాబట్టి 11, 12 తేదీలో కాకినాడ అక్కడ పిలిచారు సభలకి. కాబట్టి మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, 11, 12. ఓకేనా? దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా నాలుగో దానికి నేను చెప్తాను. నేను నాలుగో బుధవారం గురువారం అన్నది నేను మీకు మరలా చెప్తాను నేను. ఓకేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం కన్ఫర్మ్ కాలేదు. ఓకే, దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. రైట్, ఒక చిన్న సాక్ష్యాన్ని మనం విందాం. ఈ కుమార్తె పేరు సంధ్య, అలా ఆయన పేరు బాలకృష్ణ, గంట్యాడ మండలం, చిన్నవసంత గ్రామం, విజయనగరం జిల్లా. తన భర్త మారలేదని చేసి 3 సంవత్సరాలు చాలా గందరగోళం అయింది, చాలా నరకాన్ని అనుభవించింది మానసికంగాను. ఒక్కసారి మాత్రమే మన యొక్క ఈ దేవుని సన్నిధికి రావడం జరిగింది నా దగ్గరికి. దేవుడు అదైనా సరే చివరిలో వచ్చారు వాళ్ళు. ఏ విధంగా మార్చుకున్నాడో ఏంటో నాకు అర్థం కాదు, కానీ వెళ్ళిన తర్వాత ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అనుభవించాడు కుర్రాడు. ఆ వారం నుంచి రెగ్యులర్గా వచ్చేస్తున్నాడు. ఎప్పుడు సినిమా పాటలు పట్టుకుంటాడంట, ఎప్పుడు ఇలా దిగబెట్టి సార్లు వెళ్ళిపోతుండేవాడంట, చర్చికి వచ్చేవాడు కాదంట. అలాంటి కుర్రాడు తన భర్త మారేటువంటి విషయంలో తన ఆనందాన్ని ఎలా వ్యక్తపరుస్తుందో తన మాటలను మనం విందాం. సాక్ష్యం చూడండి.
అందరికీ వందనాలు, దేవుని నామానికి స్తోత్రాలు. నా పేరు సంధ్య. నేను విజయనగరం జిల్లా గంట్యాడ మండలం చిన్న వసంత గ్రామం నుంచి వచ్చాము. నేను 3 సంవత్సరాల క్రిందట నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. తర్వాత 3 సంవత్సరాల తర్వాత మేము పెళ్లి చేసుకున్నాము. దేవుళ్ళో ప్రార్థించి దాన్ని ఒక్కదాన్ని ఒక గదిలో ఏడుస్తూనే చాలాసార్లు ఏడ్చాను. దేవుడా, నా భర్త ఎందుకు మారట్లేదు? చాలాసార్లు దేవుడి గురించి నా భర్తకి నేను చాలాసార్లు చెప్పాను, వాక్యం చదవమన్నాను. ఏ రోజు కూడా నా మాట వినేవారు కాదు. కానీ దేవుడు అంటే ఇష్టం, కానీ చర్చి వరకు తీసుకొని వెళ్ళేవారు, చర్చిలోకి వచ్చేవారు కాదు. కానీ దేవుడి పట్ల ఎక్కడో నా భర్తకి చిన్న ఆశ అయితే ఉంది. SSS Rao పాస్టర్ గారి దగ్గరికి మాకు చిన్నారావు ద్వారా తెలుసుకున్నాము. ఆయన ద్వారా ఎన్నో అభిషేకాలు, ఆత్మలు మారుతున్నాయని మేము తెలుసుకొని ఎన్నో మంది స్వస్థపరిచారని ఆయన ద్వారా మేము తెలుసుకున్నప్పుడు SSS Rao పాస్టర్ గారి దగ్గరికి మేము వచ్చాము. భార్యాభర్తలు ఇద్దరం కలిసి రాగానే వెంటనే దేవుడు మమ్మల్ని దర్శించాడు. నా భర్త అయితే ఒక్క రోజులోనే మార్పు చెందారు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళగానే మేము, నా భర్త అయితే చాలా మనసు ప్రశాంతంగా ఉన్నది, అన్ని బాధలు దిగిపోయాయి నా బుర్ర మీద నుంచి అనేసి చాలా సంతోషపడ్డారు. అక్కడి నుంచి దేవుడిని నమ్మడం, ఇంకా ఇష్టపడడం, దేవుడి పాటలు వినడం, దేవుడి వాక్యాలు వినడం చాలా మార్పు చూశాను నేను. ఇక్కడ నుంచి అయితే మేము SSS Rao pastor గారు ఆయన మందిరానికి వచ్చి ప్రతి దినము ప్రతి ఆదివారం రావాలని మేము ఒక తీర్మానం తీసుకున్నాం. దాని ప్రకారమే మేము వస్తూ ఉన్నాము. ఇంకా ఆయన ద్వారా అనేక మంది మారుతారని మేమైతే చాలామంది ఆశిస్తున్నాం. మా ద్వారా అందరూ కూడా మారాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
రండి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ప్రభా. దేవా, ఈ దినాన ప్రభా మాకు ఎంతగానో అండగా నిలిచి అనేక విషయాలు కాపాడుకొస్తున్నారు. మేము అడిగినా అడగకపోయినా, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించే దేవుడు ప్రభా. మా బలహీనతలన్నింటిలోంచి తప్పించి మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు నువ్వు ఒక్కడవే ప్రభా. ఇగో నాయన, దుష్టుని చేతిలో నలిగిపోతున్నటువంటి నీ ప్రజలందరూ కూడా నీ సత్యాన్ని ఎరిగి నీ వాక్యాలు పట్టుకొని నీ అగ్ని చేత నా తండ్రి నింపబడి ఓ తండ్రి దుష్టుని కాల్చివేయనుగాక యేసునామములో, వాడి కట్లు తెంపివేయబడునుగాక యేసునామములో, వాడి బంధకాలన్నింటి నుంచి విడిపించబడుదురుగాక యేసునామములో. అనారోగ్యాల నుంచి, అవివేకం నుంచి, ఓ అవిశ్వాసం నుంచి, అనర్థాల నుంచి, ఆటంకాల నుంచి వారందరూ కూడా విడుదల పొందుకుందరుగాక నా యేసుక్రీస్తు నామములో తండ్రి. నా తండ్రి ప్రభా, వివాహం కానటువంటి వారికి వివాహాలు జరుగును గాక. అలాగే వివాహం అయిపోయిన తర్వాత కూడా నేను దుష్టుడు భార్యలు దూరపరుస్తూ అనేక రకాలుగా వేధిస్తూ శోధిస్తూ తండ్రి ప్రభా వారికి ఉన్నటువంటి ఆ సమయాన్ని దొంగిలిస్తూ, ఆ యొక్క వయసులు దొంగిలిస్తూ, సంతోషాన్ని ఆనందాన్ని దొంగిలిస్తూ దురాత్మ శక్తులన్నీ కూడా లయమైపోవునుగా చేస్తున్నాను. భవనాజ్ఞపసరని చేస్తున్నాములు తండ్రి. బిడ్డలు పుట్టకుండా ఆఫ్ చేస్తున్న దురాత్మలారా, అలాగే ఉద్యోగాలు రాకుండా ఆఫ్ చేస్తున్న దురాత్మలారా, యేసునామములో మీరు అందరూ కూడా కాలిపోదురు కాక, పాతలో రాలిపోదురు కాక యేసునామములో తండ్రి. అనారోగ్యాల చేత బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా నాయన ఓ మొదటి పేతురు 2:24 ప్రకారంగా ఓ తండ్రి స్వస్థత పొందుకొందరు గాక, దీవెన పొందుకొందరు గాక యేసునామములో తండ్రి ప్రభా. ఇగో నా తండ్రి ప్రభా, మా సహోదరులు తండ్రి నాయన మరి ప్రవీణ్ పగడాల తండ్రి ప్రభా, మరి ఆ సహోదరులకి నా తండ్రి కుటుంబానికి క్షేమం దయచేయండి, శాంతి సమాధానం దయచేయండి ప్రభా. మంచి జ్ఞానవంతులు, మంచి బలవంతులు, మరి నా తండ్రి మంచి భక్తులు, నీ యందు విశ్వాస బలవంతులు తండ్రి ప్రభా. మరి నా తండ్రి ప్రభా అలాంటి వ్యక్తిని తండ్రి ప్రభా దుష్టుడు నా తండ్రి ప్రభా మరి గురిపెట్టి నాయనా మరి తీసుకుపోయాడు తండ్రి. దయతో నాయనా క్షమించండి. ఎవరెవరైతే నాయన పని చేశారో వారందరికీ నాయన వారికి మారు మనసు దయచేయండి, వారికి క్షమాపణ దయచేయండి ప్రభా. వారందరూ కూడా నాయన ఈ ప్రపంచం అంతా కూడా నీ కొరకు సాక్షార్థమై తండ్రి వారిని ఎన్నుకోండి. సహోదరుల యొక్క కుటుంబానికి క్షేమాన్ని తండ్రి ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్న ప్రభా. దేవా నీకు వందనాలు. ఇగో నా తండ్రి ప్రభా మరి ఈ యొక్క నెలలో స్పాన్సర్ చేసినటువంటి నీ పిల్లలను బట్టి నీకు వందనాలు, నీ కుటుంబానికి నీకు స్తోత్రాలు. ఆ కుటుంబానికి క్షేమకరమైన ఆరోగ్యం కలుగును గాక, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవును గాక, మానసిక శాంతి సమాధానం కలుగును గాక యేసునామములో తండ్రి ప్రభా. ప్రతి ఇబ్బంది నుంచి, ఇరుకుల నుంచి తప్పించబడుదురు గాక, ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానం చేత ఆశీర్వదింపబడుదురు గాక. ఓ నా తండ్రి నీకే లెక్క మించిన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ 30 దింతలు, 60 దింతలు, 60 దింతలు, 100 దింతలు ఫలింపబడుదురు గాక యేసునామములో తండ్రి. మహిమ పొందండి రాజా, మహిమ పొందండి రాజా. అదేవిధంగా తండ్రి ప్రభా నాయన మరియు నాయన మరి తండ్రి నాయన డేవిడ్ రాజు గారిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. నాయన తల్లి గారిని బట్టి తండ్రి గారిని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. మరి కార్యక్రమాన్ని అనేక మందికి నాయన వినిపించడానికి, అనేక మందికి నా విడుదల కోసం తండ్రి నీ కుమారుని ప్రేరేపించినందుకు స్తోత్రాలు అయ్యా. ఇంకా ఇంకా ఆశీర్వదించి దీవించి మహిమ పొందుకోమని యేసయ్య నామమును బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen, amen. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు అందరికీ కూడా సదాకాలం తోడే ఉండి నడిపించి దీవించి ఆశీర్వదింపబడుదురు గాక యేసు నామములో. Amen, amen, amen. Praise the Lord. Hallelujah. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.